అండి మేమైతే ఇక్కడికైతే కోట దగ్గరికి అయితే వచ్చినాము. ఇదే ఫ్రెండ్స్ ఇంద్ర వనపర్తి కోట అంటారు దీన్ని. దీన్ని ఇప్పుడు పాలిటెక్నిక్గా చేసిర్రు. మా ఆయన మా పాప అయితే అక్కడంగా వెళ్తున్నారు. మా పాపనైతే జెండా డ్రెస్ వేసుకున్నారు ఫ్రెండ్స్ ఈరోజు అయితే జెండా కదా. పైకి అయితే ఎక్కుతున్నాము కోట పైకి అయితే చూపిస్తాను అక్కడైతే ఎట్లుంటుందో. మా ఆయన మా పాప అయితే ఎక్కుతున్నారు.
చిన్న చిన్న చిన్న.
కోట పైన ఫ్రెండ్స్ ఇదైతే. అక్కడైతే అన్ని తాళాలు లాక్ చేసిర్రు అన్నమాట. ఇక్కడ వచ్చేసి కూడా లాక్. ఇంద్ర సినిమా అయితే ఇందులోనే తీసిర్రు ఫ్రెండ్స్. ఇక ఇదైతే పాలిటెక్నిక్ వాడుకుంటున్నారు. ఓకే అండి, ఇంకా జెండా అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మేము పోయేసరికి జెండా అయితే అయిపోయింది. ఇక ఇంటికైతే వచ్చేసినాము. ఇక ఫుల్ ఆకలి అవుతుంది, ఎందుకంటే పొద్దుగాల అయితే అన్నం తినలేదు, తినకుండా వెళ్ళిన టిఫిన్ కూడా ఏం చేయలేదు. మా ఆయన టైం అవుతుందా టైం అవుతుందా అని తోలుకెళ్ళిండు. టిఫిన్ ఇప్పిస్తున్నారు కానీ ఇంకెందుకులే, ఇంకా టైం అన్నం టైం అయ్యింది కదా అని అన్నం అయితే తెచ్చుకున్నా. మాదైతే ఈరోజు అయితే అన్నము పప్పు ఫ్రెండ్స్. మీరు ఏమేమి చేసిర్రు? నేనైతే ఇప్పుడే ఇంటికి వచ్చిన అన్నం అయితే తింటున్నా. బాగా ఆకలి అవుతుంది, పొద్దుగాల చాయ్ తాగిన. ఇక ఓకే అండి, ఇక పొద్దంతా అయితే అయిపోయింది. ఇప్పుడు సాయంత్రం అయితే అయ్యింది, సెవెన్ అయితే టైం అవుతుంది. అక్కడ చూడండి ఫ్రెండ్స్ మా పాప ఏం చేసిందో. చాయ్ పోపించుకున్నది, బిస్కెట్లు అయితే తిన్నది. చాయ్ పక్కలంగా బొంపిల కంట బొంపిల తాగుతుందా ఫ్రెండ్స్, ఆ బొంపిల తాగుతలేదని మొత్తం అయితే కింద పోసింది, మొత్తం కింద పోసింది. అట్లుంటుంది మా పాపతోటి రోజు ఇదే నెత్తి. బొమ్మలకు తినిపిస్తా ఉంటుంది, బొమ్మలేమో అవి తినవు, తినకపోతే మొత్తం పడేస్తుంది. ఇప్పుడు వంట వంట అయితే చేయాలి ఫ్రెండ్స్. ఒక గ్లాస్ అన్నం అయితే పెట్టుకుంటాం. పొద్దుగాల కర్రీ ఉంది, చపాతీ అయితే చెయ్యాలి ఇప్పుడైతే. సరే ఫ్రెండ్స్, అందరికైతే బాయ్. రేపటి నుంచి అయితే ఫుల్ వీడియోస్ వస్తాయి. అందరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ అయితే తప్పకుండా చేయండి. Lucky Archana వీడియోస్ అందరు చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నాకైతే ఫాలో అయితే తప్పకుండా కండి. బాయ్ ఫ్రెండ్స్, రేపటి నుంచి అయితే మంచి మంచి వీడియోస్ వస్తాయి.